యువత మేలుకో, గంజాయి సేవించకు, చక్కగా చదువుకో. కుటుంబాన్ని మించిన స్వర్గం లేదు, గంజాయిలో లేదు ఎంజాయి, ఆరోగ్య సమాజమే హాయి. నాటుసారా త్రాగవద్దు, మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. యువత మేలుకో, గంజాయి సేవించకు, నీ వ్యక్తిత్వాన్ని కాపాడుకో. నాటుసారా త్రాగవద్దు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. గంజాయి సేవించకు, చక్కగా దిద్దుకో. యువత మేలుకో, భవితను దిద్దుకో. మత్తు అనే మరో లోకం వద్దు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. చక్కగా చదువుకో. మత్తు అనే మరో యువత మేలుకో, యువత మేలుకో, గంజాయిలో లేదు ఎంజాయ్, గంజాయిలో లేదు ఎంజాయ్, ఆరోగ్య సమాజమే హాయి. యువత మేలుకో, మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఆరోగ్యమే ముద్దు. యువత మేలుకో, భవితను దిద్దుకో. యువత మేలుకో.
అబ్యూస్ ఎక్కువ ఉన్నాయి మనకు. ఎస్పెషలీ అడాలసెన్స్ చిల్డ్రన్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి. సో ఇలాంటి అవేర్నెస్ చేసి అందులో భాగంగా వాళ్ళకి డీ అడిక్షన్, అడిక్షన్ అంటే ఏంటి, డీ అడిక్షన్ ఏంటి ఏంటి ఎక్కడెక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, సపోజ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి, ఎందుకు ఇది వాడకూడదని చెప్పేసి రకరకాలుగా మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్లో నడుపుతున్నాము. అందులో భాగంగా మొన్న ప్లెడ్జ్ తీసుకున్న నిన్న ప్లెడ్జ్ తీసుకున్నాము, ఈ రోజు అవేర్నెస్ ర్యాలీ క్రియేట్ చేస్తున్నాము. సో ఎక్కువ మనకు స్టూడెంట్స్ని ఇందులో పార్టిసిపేట్ చేసాము. సో వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా మాకు ఇన్ఫార్మ్ చేయాలన్న ఉద్దేశంతో ఇది నషాముక్త్ భారత్ అభియాన్ అనేది త్రీ ప్రాంగ్డ్ స్ట్రాటజీ కింద చేస్తున్నాము. ఒకటి సప్లై ఆఫ్ నార్కాటిక్ డ్రగ్స్ని మనం స్టాప్ చేయించడం. రెండోది out reach and awareness programme. ఈరోజు మనం చేసినది out reach and awareness programme. మూడోది పోలీస్ తరపు నుంచి, మన ఏసీబీ తరపు నుంచి రిడక్ డిమాండ్ని రిడ్యూస్ చేయడానికి ఏమేమి చేయాలో అలాంటి ఎఫర్ట్స్ చేస్తున్నాము. ఈ రోజు కూడా మన ఏసీబీ సైడ్ నుంచి they have captured some drugs also. So ఈ అవేర్నెస్ క్రియేట్ చేసేసి, ఇది జస్ట్ ఒక స్టార్టింగే. మనం అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్లో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంబైన్డ్గా from the revenue side, from the administration side, మన police side, from S C B side and women and child welfare and education డిపార్ట్మెంట్లో అందరూ. సో అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్ ఒక షెడ్యూల్ వేసుకొని అందరికీ దీని గురించి అవేర్నెస్ కల్పించి, and there are lot of centers. Medical పరంగా కూడా మన ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. What are this drugs, ఏవి వాడకూడదు, దాని గురించి కూడా అవేర్నెస్ కల్పించాలి. And medical team is also with us. Medical team కూడా ఇందులో ఒక మెంబర్గా వెళ్ళి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారు. సో మనకి ఇక్కడ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్లో ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంది. సో మీకు తెలిసిన ఎవరైనా ఉంటే ఆ సెంటర్కి రెఫర్ చేయండి, డిఅడిక్షన్ సెంటర్కి. It's a very good de-addiction center we have. There is a toll free number. ఆ నంబర్కి కూడా ఫోన్ చేయవచ్చు. There is a banner. ఒకసారి బ్యానర్ కూడా కవర్ చేయండి. Thank you.